హలో అండి, స్వరూప వరల్డ్. ఈరోజు రాగి పిండితో గుంట పొంగనాలు, దిబ్బ రొట్టె తయారు చేసుకుందాం. గుంట పొంగనాలు ఇడ్లీ పిండితో కానీ దోశ పిండితో కానీ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇడ్లీ పిండితో చేసుకుందామండి. ఈ పిండి రాగులు, ఇడ్లీ రవ్వ, మినప్పప్పుతో ముందే చేసి పెట్టుకున్న ఇడ్లీ పిండి. ఈ పిండి ఎలా తయారు చేయాలో డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, కావాలంటే చూడండి. పిండి కొంచెం చిక్కగా ఉంది, తగినన్ని నీళ్లు కలుపుకుందాం. ఇప్పుడు ఈ పిండిలో పచ్చిమిర్చి ముక్కలు, క్యారెట్ తురుము, ఉల్లిగడ్డ ముక్కలు, కొత్తిమీర, కరివేపాకు, కొంచెం జీలకర్ర ఇవన్నీ పిండిలో వేశాక తగినంత ఉప్పు వేసి బాగా కలపాలి. పిండి రెడీ అయిందండి. ముందు ఈ పిండితో గుంట పొంగనాలు చేసుకుందాం. గుంట పొంగనాల ఫ్యాన్ వేడయ్యాక గుంటల్లో కొద్దిగా ఆయిల్ రాయాలి. మరీ నింపకుండా తగినంత పిండి వేసుకోవాలి. పిండి మీద కొంచెం నూనె వేయాలి. మూత పెట్టి లో ఫ్లేమ్లో ఒకటి రెండు నిమిషాలు ఉడకనివ్వాలి. పొంగనాలు బాగా పొంగుతాయండి, అందుకే వీటిని గుంట పొంగనాలు అంటారు. ఒకవైపు చక్కగా ఉడికాయి, వేరే వైపు కూడా తిప్పి ఒకటి రెండు నిమిషాలు ఉడకనివ్వాలి. చక్కగా ఉడికాయండి. వీటిని ప్లేట్లో వేసుకుందాం. లోపల స్టఫ్ కూడా బాగా ఉడికింది. గుంట పొంగనాల పిండిలో పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ ముక్కలు అన్నీ వేసి చేసుకున్నాం కాబట్టి చట్నీ లేకుండా తింటే కూడా రుచిగా ఉంటాయండి. పొంగనాలు వేడివేడిగా ఉన్నప్పుడే అల్లం పచ్చడితో కానీ టమాటా పచ్చడితో కానీ తింటే సూపర్గా ఉంటాయి. నోరూరించే వేడివేడి గుంట పొంగనాలు రెడీ. ఇదే పిండితో ఇప్పుడు దిబ్బ రొట్టె చేసుకుందాం. పెనం మీద నూనె లైట్గా రాయాలి. తరువాత పిండి వేసి ఇలా రౌండ్గా పిండిని సర్దాలి. దిబ్బ రొట్టె ఇంకా మందంగా కావాలంటే పిండి ఎక్కువగా వేసుకోవాలి. ఇలా సర్దాక పిండి చుట్టూ, పిండి మీద కొంచెం నూనె వేయాలి. మూత పెట్టి రెండు మూడు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వాలి.
తర్వాత వేరే వైపు తిప్పి మూత పెట్టి రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. రెండో వైపు కూడా చాలా బాగా ఉడికింది. మంచి వాసన వస్తుందండి. ప్లేట్లో వేసుకుందాం. చాలా రుచిగా ఉండి మనకెంతో బలాన్నిచ్చే వేడి వేడి దిబ్బ రొట్టె రెడీ. ఈ దిబ్బ రొట్టె breakfast గా, డిన్నర్గా, ఏ చట్నీతో అయినా వేడిగా ఉన్నప్పుడే తింటే చాలా టేస్టీగా ఉంటుంది.